హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Srirajini. Welcome to SR village life. అయితే ఈరోజు అయితే తోటకు వచ్చేసిన. అసలు బంతి పూలను చూస్తుంటే ఎంత ముద్దొస్తున్నాయి అసలు, చాలా అంటే చాలా బాగా పూసినాయి. మీకు ఒకసారి చూపిస్తా, చూసేయండి. అసలు వీటిని చూస్తేనే అసలు మనసు నిమ్మలం అయిపోతుంది అనమాట, అంత బాగున్నాయి అసలు. ఒకసారి చూడండి, ఒకసారి ఇటు సైడ్ చూస్తున్నారా ఎంత బాగున్నాయో అసలు. అసలు చూస్తేనే కడుపు నిండిపోతుంది అనమాట. అసలు వచ్చి చూడగానే చాలా అంటే చాలా బాగా అనిపించినాయి. ఎందుకంటే ఆ రోజు మనము ఇక్కడ గడ్డి వీకేసి పోయినాం అంతే. ఇంకా తర్వాత వచ్చి చూసేసరికి అయితే అసలు మన తోట అంతా మొత్తం బంతిపూల మయమైపోయింది అనమాట. చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా ఉన్నాయి అనమాట. ఒకసారి దగ్గర మీకు చూపిస్తా. అసలు ఒక్కొక్క పువ్వు అయితే ఎంత ముద్దుగా ఉంది అసలు. మీకు ఒక ఫ్లవర్ చూపిస్తా, ఇది చూడండి, చేతి నిండా ఎంత ముద్దుగా వస్తుందో కదా అసలు. ఎంత పెద్ద పెద్దగా సూపర్గా పూసినాయి పువ్వులు అయితే. నేను అసలు అనుకోలేదన్నమాట ఇంత పెద్దగా పూస్తాయి అనేసి. చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి అసలు. అసలు చూస్తేనే హ్యాపీ అనిపిస్తుంది అనమాట నిజంగా అసలు. చూస్తున్నారా, మా మక్క కూడా మంచిగా పెద్దగా అయిపోయింది మక్క కూడా. ఇంకా మన బంతి చెట్లు కూడా సూపర్గా అయినాయి అనమాట మనకైతే. అయితే ఇంకా మా నిన్నటి వరకు అయితే వర్షాలు లేవన్నమాట. నిన్న మన కాలనీలో అయితే ఫుల్ వర్షము, కానీ ఇక్కడ చూస్తే కనుక అసలు వర్షమే లేదనమాట. అందుకోసం అయితే నీళ్ళు పెట్టేస్తుంది. ఎందుకంటే ఇప్పుడైతే చాలా ఇంపార్టెంట్ అనమాట నీళ్ళు పెట్టడం అయితే. మనం ఎంత పనులున్నా ఏమున్నా కూడా మనం ఫస్ట్ అయితే ఈ చెట్లకు నీళ్ళు పెట్టేసుకోవాలి. ఎందుకంటే బతుకమ్మ పండుగ కూడా దగ్గరకు వస్తుంది, దసరా, దీపావళి, అబ్బబ్బా చెప్పలేం, చాలా పండగలు ఉన్నాయన్నమాట. ఇంకా వాటి కోసం అయితే మనకు స్పెషల్గా ఫస్ట్ కావాల్సినవి పువ్వులే కాబట్టి మనకైతే ఈ పండుగలు మొత్తం మంచిగా ఇలా తీసుకోవచ్చు. సూపర్గా ఉన్నాయి. కానీ ఫ్రెండ్స్ అయితే చాలామంది అంటున్నారు అమ్ముతావా అక్క అనేసి అంటున్నారు అనమాట. కానీ నేను అమ్మను, ఓన్లీ మన ఇంట్లో మట్టుకే. ఎందుకంటే మనకి పండుగలు చాలా వస్తాయి కదా, అందుకోసమని ఇంకా మనకే సరిపోతాయి అట్లా అనమాట. కానీ సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్ నిజంగా.
ఇట్లాంటి మీకు చూపిస్తుంది. సో చూడండి, ఒక్కొక్క ఇది క్లోజ్ ఏవా, అక్కడ ఫ్లవర్ ఉంది, అది పురుగును చూసిన క్లోజ్ దగ్గరికి వస్తుంది మెల్లగా. ఎంత పెద్దగా ఎంత ముద్దుగా అసలు సూపర్గా వస్తున్నాయి అన్నమాట. అసలు చూస్తున్నారా? కానీ ఫ్రెండ్స్ ఇంకా ఈ చెట్లకైతే నీళ్ళు పెట్టేస్తున్నాను, బంతి చెట్లకైతే. ఎందుకంటే మనకి మంచిగా పూలు పూయాలి కదా, అందుకోసం అయితే మంచిగా నీళ్ళు పెట్టేస్తున్నా. కానీ నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్ నిజంగా. ఒక రైతు కష్టపడి ఇలా చేను వేసుకుంటే కళ్ళ ముందు కలకలలాడుతుంటే అసలు రెండు కళ్ళు సరిపోవు, మనసు కూడా నిమ్మలము ప్రశాంతత ఉంటుందన్నమాట. ఎందుకంటే మనము కష్టపడడానికి ఫలితం ఇలా చూస్తుంటే హ్యాపీనెస్ అసలు చెప్పుకోలేము, అంత హ్యాపీ ఉందన్నమాట నాకైతే. ఇంకెందుకంటే ఈ చెట్లు అసలు పెరిగాయి అనుకున్నాను నేను, అసలు ఈ సీడు ఏం సీడ్ ఇచ్చిండేమో అనుకున్నాను. కానీ బంతిపూలు చూస్తే ఫ్రెండ్స్ నిజంగా ఒక్కొక్కటైతే ఇట్లా చేతి నిండి వస్తుంది, మంచిగా అనిపిస్తుంది అసలు నాకైతే. నాకైతే హ్యాపీ ఫ్రెండ్స్ నిజంగా, అసలు చాలా హ్యాపీ, పెట్టిన దానికి చాలా హ్యాపీ. కానీ కొంచెం మంచిగా కొన్ని కొన్ని ఎకరాలు ఉంటాయి, మంచిగా ముద్దుగా బంతి తోటనే పెట్టేస్తాను నేనైతే, అంత ఇష్టం అన్నమాట. అసలు బంతిపూలు చూస్తుంటేనే అసలు నాకు మాటలు వస్తలేవు, అంత హ్యాపీగా అనిపిస్తుంది అసలు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా రేపు రేపు మంచిగా మనం సంపాదించుకొని ఒక ఎకరం జాగా తీసుకొని ఎకరం మొత్తం మొత్తం బంతి తోటనే పెట్టేద్దాం. ఓకేనా? మంచిగా మీ ఆశీస్సులు ఉండాలి, మీ సపోర్ట్ ఉండాలి, మీ ఆశీర్వాదం అన్నీ ఉండాలి. నాకైతే మంచి ఒక ఎకరం జాగా కొనుక్కొని మొత్తం బంతి తోటనే పెట్టేద్దాం టోటల్గా. ఓకేనా? అప్పుడు ఒకసారి అయితే నేను మన సబ్స్క్రైబర్స్, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పంచేస్తాను, సరేనా? ఉట్టప్పుడేమో ఫోన్లు రావు, నేను ఏదైనా వీడియో తీస్తున్నప్పుడే ఫోన్లు వస్తాయి. ఇంతకుముందుకు మాట్లాడుతున్నా ఆయనతో ఫోన్ వచ్చేసింది అనమాట, కట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే మనము మ్యాంగో చెట్టు దగ్గరికి వెళ్దాము. అయితే చూడండి, చూస్తున్నారా ఎంత బాగున్నాయి కదా ఇవి. మనం మ్యాంగోస్ తెంపేసుకుందాం.
ఎంత బాగున్నాయి కదా. మనకు పాపం ఆ చెట్టు అయితే నిజంగా ఆ చెట్టుకు రుణపడి ఉండాలి మనం. మనం పెట్టినప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా కూడా మస్తు కాయలు ఇచ్చింది చెట్టు అయితే. ఎంత చిన్న చెట్టు అయినా కూడా ఎంత ముద్దుగా కాస్తున్నాయి తెలుసా అసలు. ఈ సంవత్సరం అంతా కాస్తుంది చెట్టు అయితే. ఇంకేమైనా ఉన్నాయండి కాయలు? ఇంకా లేవు ఫ్రెండ్స్. అయితే ఇంకా చిగురిస్తుంది కానీ చూద్దాం. ఇంకా నెక్స్ట్ మళ్ళీ చిగురించి మళ్ళా పూత వచ్చేస్తూనే ఉంటుంది. ఇప్పటికి జామకాయలు నేను ఉట్టిగా ఉన్నప్పుడేమో కాసి కింద పడిపోయినాయి, కానీ మనం చూస్తుంటే అసలు ఫ్రెండ్స్ అసలు మంచిగా పండు పండినాయి అసలు. చూడు ఫస్ట్ టైము వావ్ ఎక్సలెంట్గా చూడండి ఒకసారి. ఫస్ట్ టైం మన హార్వెస్టింగ్ అయితే ఇది. అమ్మయ్యా ఫస్ట్ టైం హార్వెస్టింగ్. కానీ ఇలా పురుగులు ఉంటాయో ఏముంటాయో. అయితే నాకు ఇంత ముందుకైతే జామకాయలు అంటే పిచ్చికి ఇష్టం అన్నమాట. అసలు ఈ స్మెల్ చూస్తేనే అసలు చాలా ఇష్టం నాకు. కానీ ఇందులో పురుగులు ఉంటున్నాయి ఫ్రెండ్స్ ఈ మధ్యలో అయితే. ఈ పురుగులు ఉండడం వల్ల నాకు అసలు తినడమే మానేసిన, వీటికి చాలా దూరంగా ఉంటున్నా. మళ్ళీ ఎందుకో తెలియదు కానీ అసలు ఇవి తినగానే నాకు జలుబు వచ్చేస్తుంది. అందుకోసం నా అవాయిడ్ చేసినా కానీ స్మెల్ని చూసి ఆస్వాదిస్తాను, ఇంకా తిన్న ఫీలింగ్ అనిపిస్తుంది. ఇంకా చూడండి మంచిగా మనకి మ్యాంగోస్ అలాగే జామకాయలు మంచిగా రెండైతే వచ్చేసినాయి మనకి. ఇంకా మనం ఏమైనా ఉంటే ఇంకా చూద్దాం హార్వెస్టింగ్. ఆడ బీరకాయలు వస్తున్నాయి కానీ చిన్న చిన్నగా వస్తున్నాయి, అవి మనం తర్వాత హార్వెస్టింగ్ చేసుకోవచ్చు. అమ్మో ఉరుముతుంది. హాయ్ పొట్టి, ఎటు పోతున్నాయి పొట్టిదానా? గిట్టెటుంది గుడి? అవునా? అవునవునా, ఆడ గుడి ఉంది, ఏదో గుడి ఉంది అక్కడ. అల్లమ్మ గుడి. ఏమైందిరా? జామకాయలు తెంపిన.
ఇంకా ఫ్రెండ్స్ చూడండి, మన మక్క చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది. ఇంకా త్వరలో అయితే మంచిగా తల జుట్టు వేసేసి మనకి మక్కలు అయితే వచ్చేస్తాయి. కానీ చూడండి ఎంత బాగుంది కదా అసలు, సూపర్గా ఉంది కదా మనకి. నేనైతే మక్క అయితే ఫస్ట్ టైం వేసిన ఫ్రెండ్స్ నిజంగా, కానీ సూపర్గా వచ్చింది అసలు, చాలా అంటే చాలా బాగా వచ్చింది. కానీ ఉరుముతుంది అసలు, చాలా ఉరుముతుంది అసలు. గంతగనం ఎందుకు ఉరుముతుందో అర్థమవుతలేదు. ఎండ బాగా కొడుతుంది, మొగులు కూడా లేదు. కానీ అటు సైడ్ నుంచి మొగులు వస్తుందా ఏమో అర్థం కావట్లేదు. కానీ వెళ్దాం పా నాని తొందరగా, ఎందుకంటే నాకు ఉరుములు అంటే చాలా భయం ఫ్రెండ్స్ నిజంగా. అన్నేమో కానీ ఉరుముతే మాత్రం అస్సలు నేను బయట అస్సలు ఉండను, నాకు చాలా భయము, ఎందుకో తెలియదు. ఎందుకోసం అంటే మా ఊర్లో అయితే ఒకసారి పిడుగు పడిపోయి బర్రెలు చాలా చనిపోయినాయి. నాకు దానివల్ల నాకు అసలు భయము, చిన్నప్పటి నుంచి కూడా నాకు చాలా భయం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనమైతే వీడియో తీసుకుంటే అయితే బోర్ అయితే ఆన్ చేసినాము, ఇంకా నీళ్ళైతే పారిస్తున్నాము. ఇంకా వర్షం వస్తుందో రాదో తెలియదు కానీ మనమైతే నీళ్ళైతే పెట్టేసుకుందాం, ఎందుకంటే మళ్ళీ వర్షం రాకుంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంకా చెట్లు కూడా మంచిగా ముద్దుగా వస్తున్నాయి, వీటిని అయితే వాడిపోకుండా చూసుకోవాలి కాబట్టి మంచిగా నీళ్ళైతే పెట్టుకున్నాం మనమైతే. ఇంకా నెక్స్ట్ వర్షం వచ్చినా ఇంకా మనకి నో ప్రాబ్లం. కానీ ఇంకా ప్రకృతి తల్లి అయితే మనకి ఎన్ని ఇస్తాయో కదా చూడండి, ఎలాంటి స్వార్థం కల్మషం లేకుండా ఎంత ముద్దుగా మనకి ఇస్తుందో ప్రకృతి తల్లి అయితే కదా ఫ్రెండ్స్. ఇంకా ఇవాళ వీడియో అయితే ఇది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much friends, love you all, bye bye.